Hi hello welcome to my channel Saki vlogs. అందరు ఎలా ఉన్నారండి? ఇవాళ మీ ముందుకి నేను అనప గింజల పులుసు తీసుకొచ్చానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది సీజనల్ అండి, మనకి ఈ సీజన్లోనే దొరుకుతాయి. మనకి కాయ దొరుకుతుంది, దాన్ని తీసుకొని ఇలా ఒలిచేసుకోవాలి. అన్ని గింజలన్నీ సపరేట్ చేసుకోవాలి, తొక్క పడేయడమే అండి. ఇది చాలామంది నార్మల్గా ఉడకబెట్టుకొని తింటారు. నా స్టైల్లో ఇలా మీకు చూపిద్దామని తీసుకొచ్చాను. ఫస్ట్ ఇవి బాయిల్ చేసుకోవాలండి, మీకు చూపిద్దామని ఇంకా నేను బాయిల్ చేయలేదు. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి చూద్దాము. ముందుగా మనము ధనియాలు, కాజు, మినప్పప్పు, మిరియాలు, జీలకర్ర, మెంతులు ఇవి అన్నీ కొంచెం కొంచెం క్వాంటిటీ తీసుకోవాలండి. కొంచెం ధనియాలు ఎక్కువ ఉండాలి. కాజు ఆప్షనల్ అండి, నేనైతే వేస్తున్నాను. ఇవి గసాలండి, పాపీ సీడ్స్ అంటారు కదా అది. ఇది కూడా కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉండాలి, ఒక త్రీ టేబుల్ స్పూన్స్. ఇంగువ, కారము, ఉప్పు, ఎండు కొబ్బరి అండి. నేను ఒక ఒక్కటి మనకి కుడక అంటారు కదా, అది ఒక్కటి తీసుకున్నాను నేను. ఎండు మిరపకాయలు ఒక ఫైవ్ సిక్స్, కొన్ని బియ్యం అండి, ఒక వన్ టేబుల్ స్పూన్ అంత బియ్యము, నానబెట్టుకున్న చింతపండు, సన్నగా కోసుకున్న ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అండి. నేను ఇక్కడ చూపించడం మర్చిపోయాను. ఫస్ట్ మనము ఇప్పుడు మనం ఫస్ట్ ఒక కడాయి పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు దీనికి. నేను ఇందాక చూపించాను కదా ధనియాలు, జీలకర్ర అవన్నీ అవన్నీ వేగడానికి మాత్రమే మనకి. ఇప్పుడు ఫస్ట్ ధనియాలు వేస్తున్నాను. ఇవి కాస్త వేగాలండి. అవి వేగిన తర్వాత మనకు తొందరగానే వేగుతాయి అవి. దాని తర్వాత జీలకర్ర వేస్తున్నాను. ఈ కర్రీ మీరు పూరీకి బాగుంటుంది, చపాతీకి బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుందండి. ఒకసారి పూరీకి ట్రై చేయండి, బాగుంటుంది.
మెంతులు, మిరియాలు, మినప్పప్పు వేసానండి. ఏది మాడకుండా చూసుకోండి. కొంచెం మీరు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోండి. ఒకసారి మన కడాయి వేడైన తర్వాత కొంచెం సిమ్లో పెట్టుకొని చేసుకోవడమే బెటర్. బియ్యం అండి, ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు మీరు చూసి వేసుకోండి, ఎందుకంటే నేను ఇందులో కారం కూడా వేస్తాను. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఈ పులుసు కొంచెం స్పైసీ సైడే ఉంటుంది, ఎందుకంటే మనం ఇందులో మిరియాలు అవన్నీ వేస్తాం కదా. ఇంగువ అండి, కారం తినని వాళ్ళు ఎండుమిర్చి అయినా కారం అయినా ఏదైనా తగ్గించుకోవచ్చు. కరివేపాకు, ఎండుమిర్చి కొంచెం వేగేదాకా ఆగాలి. కొంచెం కలుపుతూ ఉండాలండి, లేకపోతే కింద అవన్నీ మాడిపోతాయి. కాజు, గసాలండి. గసాలు మీరు లాస్ట్లో వేసుకోండి. ఇవి వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి, ఎందుకంటే ఇవి తొందరగా మాడిపోతాయి. సో ఆ వేడికి సరిపోతుంది వేగడానికి. నేనైతే ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసాను. కొబ్బరి, దీనికి కూడా ఈ ఈ రెండింటికి ఆ వేడికి సరిపోతుంది. కొబ్బరి ఎక్కువ వేగని అవసరం లేదు, లేకపోతే టేస్ట్ చేంజ్ అయిపోతుంది మళ్ళీ. సో ఇది చల్లారిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీకి వేసేసుకోవాలండి మనము. ఇప్పుడు మనము అనపకాయ ఉడకబెట్టేసుకుందాము. ఇక్కడ ఇందాక వేయించుకున్నాం కదా, అవన్నీ చల్లగా అయిపోయాయి. నేను మిక్సీ వేసుకుంటున్నాను. ఇంకా మనం కొన్ని వాటర్ వేసి మెత్తగా చేసుకోవాలండి. మొత్తము ఒక పేస్ట్ రెడీ చేసుకోవాలి.
ఇక్కడ అనపకాయ కూడా ఉడికిపోతుంది, సారీ అనప గింజలు ఉడుకుతున్నాయి. మనకు మరీ మెత్తగా ఉండొద్దు, ఒక త్రీ ఫోర్ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోండి మీరు. కొంచెం సాల్ట్ వేసాను నేను బాయిల్ అయ్యేటప్పుడు. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసేసుకుందాము. కొంచెం ఆయిల్, ఇది కాస్త వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఇంగువ, కరివేపాకు, ఆనియన్స్. ఆనియన్స్ మీరు గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. కొంచెం పసుపు వేస్తున్నాను ఇప్పుడే. మీరు కావాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు, తొందరగా వేగుతాయి. ఎంతమందికి ఈ కర్రీ తెలుసండి కింద కమెంట్ చేయండి. ఆల్మోస్ట్ వేగిపోయాయి. ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అది కొంచెం వేగాలండి, లేకపోతే మరి పచ్చివాసన వస్తుంది. ఇప్పుడు కారము, ఉప్పు వేసి కలిపేసేయండి ఒకసారి. మాడకుండా చూసుకోండి, కారము పోపులో వేసాం కదా. ఇప్పుడు ఇందులో మనము ఇందాక మిక్సీకి వేసుకున్న పేస్ట్ వేసేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసేసేయాలి. కొన్ని వాటర్ వేసానండి నేను, ఎక్కువ వేయలేదు. మళ్ళీ మనకి దాంట్లో ఉడకబెట్టిన గింజలలో ఉడకబెట్టిన వాటర్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేస్తాం కాబట్టి మరీ పలసగా అయిపోతుంది. సో చూసి వేసుకోండి వాటర్ కూడా మీరు.
కొంచెం ఆయిల్ ఫ్లోట్ అయ్యేంత వరకు ఆగండి, ఒక్క టూ మినిట్స్లో వచ్చేస్తుంది అది, ఎందుకంటే ఆల్రెడీ మనం అన్నీ వేయించాం కదా. ఇప్పుడు చింతపండు రసం వేస్తున్నానండి కొంచెం. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇంకాసేపు ఉంచాలి. మనకిప్పుడు ఈ సీజన్లో ఇప్పుడు మనకి కందికాయ, బఠానీ ఇవి అన్నీ దొరుకుతాయి కండి. మనం ఏ దాంతోనన్నా చేసుకోవచ్చండి, ఏ గింజలతోనన్నా చేసుకోవచ్చు. అనప గింజలు మనకు అనప గింజలు ఓన్లీ సీజన్లోనే దొరుకుతాయి. సో మీరు ఏ గింజలతోనన్నా చేసుకోవచ్చు. మనకి నల్ల శనగలు ఉంటాయి కదా, అవి కూడా నానబెట్టుకొని అవిటితో కూడా చేసుకోవచ్చు. Procedure same. ఇప్పుడు ఇది బాగా వేగిందండి. నేను అనప గింజలు వేసేస్తున్నాను ఇందులో. ఇట్లా పట్టుకుంటే ఇట్లా అవ్వాలండి. ఇంత ఉడికితే చాలు మనకి. నేను నేను మాత్రం ఒక ఫోర్ విజిల్స్ పెట్టాను. ఫోర్ విజిల్స్కి బాగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను సిమ్లో పెట్టుకొని ఇవి యాడ్ చేస్తాను. వాటర్తో వేసేస్తున్నానండి. వాటర్ మాత్రం అస్సలు పడేయద్దు, వాటర్తోనే వేయాలి. ఇందులో మనం వస్తాయి కాబట్టి మనం పేస్ట్ చేసేటప్పుడు చూసి వేసుకోవాలి, లేకపోతే మీరు మిక్సీకి వేసేటప్పుడు అదే వాటర్ యాడ్ చేసుకోండి. ఇది మంచిగా బాయిల్ అవ్వాలి. ఇప్పుడు మీరు కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. ఇది చల్లగా అయిన తర్వాత కూడా మళ్ళీ గట్టిగా అయిపోతుందండి. సో ఇది మనకి మంచిగా బాయిల్ అయిన తర్వాత కూడా దగ్గరకు వస్తుంది కర్రీ. ఇది ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో ఫైవ్ టెన్ మినిట్స్ మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి మనము.
ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి కర్రీ, ఇంకా I mean పులుసు. ఇదైతే మా ఇంట్లో అందరి అందరి ఫేవరెట్. సీజన్ వచ్చిందంటే మాత్రం కంపల్సరీ చేసుకుంటాం మేము. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. మళ్ళీ ఏదా ఏ గింజలు వేసినప్పుడు దాని టేస్ట్ దానిది వేరే ఉంటుందండి. ఇది అనపకాయతోని ఒక ఒక టేస్ట్ వస్తుంది, మళ్ళీ బఠానీ వేస్తే అదొక టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇది బాగా బాయిల్ అయిపోతుంది. ఒకసారి మిక్స్ చేసుకోండి మళ్ళీ. ఇది మనకి ఇప్పుడు మంచిగా బాయిల్ అవుతుందండి. మనకి ఇలా ఆయిల్ అంతా పైన తేలుతుంది, అంతవరకు బాయిల్ చేయాలి దీన్ని. కొంచెం చిక్కబడింది కూడా చూడండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం క్రీమ్ వేద్దాము. నేను డైరెక్ట్ వేయనండి, కొంచెం అది దీంట్లో వేసుకొని మిక్స్ చేసి వేస్తాను. ఒక టూ మినిట్స్ పక్కకు పెట్టేస్తాను. మీరు ఒక కాస్త టేస్ట్ ప్రకారం సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. దీంట్లో నేను కొంచెం ఒక్క చిటికెడు షుగర్ వేసానండి, నేను చూపించడం మర్చిపోయాను. ఎక్కువ వేయొద్దు, ఒక్క చిటికెడు, సో that కొంచెం పులుపు కారం అన్నీ బ్యాలెన్స్ చేస్తుంది. ఇప్పుడు క్రీమ్ వేసేసాను. క్రీమ్ వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచొద్దండి, మంచిగా మిక్స్ చేసేసేయండి. కొత్తిమీర. ట్రై చేయండి ఈ కర్రీ. ట్రై చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద కమెంట్ చేయండి. ఎంతమంది ట్రై చేశారో చెప్పండి. అయిపోయిందండి మన పులుసు. ఆఫ్ చేసేసుకొని మనం సర్వ్ చేసుకోవడమే ఇంకా. Thank you, bye.